ఎస్సీలకు రక్షణ లేనప్పుడు బట్టి విక్రమార్క ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి అంటున్న బిఎస్పి పార్టీ జిల్లా నాయకులు ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ చింతకాని మండలం కేంద్రంగా ఉన్న చింతకాని పోలీస్ స్టేషన్ లో ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ ఎస్సీ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అయిన బట్టి విక్రమార్క గారి అసెంబ్లీ ఇది అసెంబ్లీ సాక్షిగా ఇక్కడే పట్టి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ మరి ఇదే పోలీస్ స్టేషన్ సాక్షిగా మరి అమ్మబోయి భోనగిరిలో పోలీసులను కొట్టి చంపడం జరిగింది అదేవిధంగా ఈరోజు మరి పెట్రోల్ బంక్లో గొడవైనప్పుడు మరి హరీష్ కానీ మరి వాళ్ళ సంబంధించిన మరి ఫ్రెండ్స్ నవీన్ గాని మరి చిన్న పెట్రోల్ బంక్లో చిన్న అంశం పైన గొడవ లేపి ఉమ్మినేని రమేష్ అనేటి ఆయన అదే విధంగా లగడపాటి సాయ్ అనేట ఆయన ఇద్దరు కమ్మ కులస్తులు కలిసి పోలీస్ స్టేషన్ వాళ్ళ అండర్లోకి తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు ఉన్నారో ఇదే వీళ్ళు మరి సిఐ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి సిఐ గారితో వీళ్ళిద్దరికి ఇద్దరికి దెబ్బలు కొట్టించారు సిఐ ఆరుగురు సిఐ గారు మరియు పోలీసు బృందాలు కలిసి వీళ్ళ ఇద్దరిని పైకి తీసుకుపోయి రహితంగా ఆరుగురిని కొట్టడం జరిగింది బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు బట్టి విక్రమార్క గారు ఒక ఎస్సీ కులస్తుడు కానీ ఇక్కడ ఎస్సీలకు న్యాయం జరగడం లేదు ఇక్కడ ఎస్సీలను చంపడం చంపుతారు అదే విధంగా పోలీసు వాళ్ళు విచక్షణ రహితంగా కొడతారు మరి బట్టి విక్రమార్క గారు డాక్టర్ అంబేద్కర్ గారు దయ వల్ల మీరు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యారు అంబేద్కర్ గారు మిమ్మల్ని ఇక్కడ ఉన్న ఎస్సీల కోసము ఎస్సీల ప్రయోజనం కోసం కాపాడమని అసెంబ్లీకి పంపితే ఇక్కడ కమ్మలకు రెడ్లకు మరి కి ఇక్కడ ఎస్సీ ఎస్టీల పైన పోలీసులతో దాడి చేపిద్దాం మరి ఎంతవరకు కరెక్ట్ బట్టి విక్రమార్క గారు ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీరు ఎస్సీ లే ఈ ఎస్సీల పైన దాడి జరుగుతుంటే ఎస్సీలకి రక్షణ లేకుండా ఉంది తక్షణమే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ గారు మేము డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జై భారత్ ఫర్